శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగౌర్యే నమః. నవరాత్రుల్లో 8వ నాడు దుర్గాష్టమి, అంటే అష్టమి తిథి ఉన్నటువంటి రోజుని దుర్గాష్టమి అన్న పేరుతో మనం చాలా వేడుకగా పండుగ చేసుకుంటాం. ప్రధానంగా చేసుకునేది మిగిలిన 7 రోజులు పండుగ చేసినా చేసుకోకపోయినా దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ 3 రోజులు మాత్రం తప్పనిసరిగా పండుగ చేసుకుంటాం మనం. కొత్త బట్టలు కట్టుకునేది, చాలా వేడుక చేసుకునేది దుర్గాష్టమి నాడే. ఈ దుర్గా అంటే దుర్గా దుర్గతి నాశిని. దుర్గా అన్నది దుర్గతులు పోగొడుతుంది. దుర్గతి అంటే అయ్యో వాళ్ళ గతి లేకపోయిందండి అంటూ ఉంటాం ఏదైనా ఇబ్బందులు వస్తే. అలా గతి లేకపోయే పరిస్థితితో భౌతికంగా ఉండే లౌకికంగా ఈ లోకంలోనే కాక శరీరం వదిలేక కూడా దుర్గతి అంటే నరకము మొదలైనటువంటి గతులు లేకుండా పైలోకాలకు వెళ్ళేటట్టుగా ఉత్తమ గతులు పొందేటట్టుగా చేసేటటువంటిది దుర్గాదేవి. ఈ మహిషాసురుడు తన వెంట పడుతూ ఉన్నప్పుడు అతన్ని అలా అలా దారి మళ్ళిస్తూ ముందుకు పెడుతూ అతడికి కనపడుతూ అంది అందకుండా పెడుతూ ఉంటే నాకు దొరకట్లేదేమిటే, నిన్ను నేను పొందలేకపోతున్నాను, దుర్గా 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 అన్నట్ట. అంటే నిన్ను పొందడం కష్టం. ఆవిడ పేరేమిటో ఇంకా ఏమీ లేదు, ఆవిడకి ఏం పేరు లేదు, దేవి తప్ప. తర్వాత మహిషాసురుని సంహరిస్తే మహిషాసుర మర్దనే అయింది. అంతేగాని దుర్గా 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 అన్నట, నిన్ను పొందలేకపోతున్నాను, నిన్న పొందలేకపోతున్నాను అని. అంతేకాదు, ఎవరు అనుసరించటానికి అనుకరించటానికి వీలు లేనటువంటి గతులు కలిగింది కూడా దుర్గా. ఈ సృష్టి మొత్తాన్ని తయారు చేసి అవన్నీ ఎంత బాగా నడిచేటట్టుగా చేస్తూ ఈ అంతరిక్షంలో ఉండేటటువంటి గ్రహాలు గోళాలు ఏవీ కూడా ఒకదానితో ఒకటి తగలకుండా తమ నిర్దిష్ట కక్ష్యల్లో చాలా చక్కగా నడిచేటట్టుగా చేస్తూ మరొకరికి అనుకరించటానికి వీలు లేని గమనం కలిగినటువంటిది దుర్గా. ఎలా చెప్తే ఒక్క దుర్గా అనే నామం చాలండి, సమస్తమైనటువంటి అర్థాలని ఇవ్వడమే కాక, సమస్తమై అర్థము అంటే ఇక్కడ మీనింగ్ అనే కాదు, ప్రయోజనం. ఆ ప్రయోజనాలు ఇవ్వడమే కాకుండా సమస్తమైనటువంటి దుర్గతుల్ని పోగొడుతుంది అని. ఒకప్పుడు దుర్గుడు అనేటటువంటి రాక్షసుని సంహరించింది, మరొక్కసారి దుర్గముడు అనే రాక్షసుని సంహరించింది. అంతేకాదండి, దుర్గంలాగా మనని రక్షించేది. దుర్గం అంటే కోట కదా, మన చుట్టూ తాను ఒక కోటలాగా మారి మనందరినీ రక్షించేటటువంటి తల్లి దుర్గా. అటువంటి దుర్గా ఆవిర్భవించినటువంటి రోజుగా అష్టమిని గురించి చెప్తారు. అందుకే దుర్గాష్టమి. నిజంగా చెప్పాలి అంటే ప్రతి అష్టమి కూడా అమ్మవారికి సంబంధించింది. ప్రతి అష్టమికి సంబంధించి ఒక్కొక్క అమ్మవారి యొక్క అవతరణ ఉన్నట్టుగా మనకి పురాణాలు ప్రతిపాదిస్తూ ఉంటాయి. అటువంటి అష్టమి నాడు దుర్గగా మనకి విజయవాడలో దర్శనమిచ్చేటటువంటి తల్లి యోగులు సాధన చేసేటటువంటి క్రమంలో, ఈ క్రమానికి సంబంధించే మనకి శ్రీశైలంలో అమ్మవారి యొక్క భ్రమరాంబిక రూపాలు చూస్తాం. ఎలాగా అంటే మహాగౌరి అన్నటువంటి రూపంలో మనకి దర్శనమిస్తుంది. మహాగౌరి అంటే సహస్రారం చేరిన తర్వాత సహస్రారే సహరహసి పత్యా విహరసి అని కదా చెప్తారు. సహస్రారంలో శివుడు ఉంటే ఆ శివుడిలో అమ్మవారు చేరుకుంది. అంటే మూలాధారం అమ్మవారి యొక్క పుట్టినిల్లు, సహస్రారం అమ్మవారి యొక్క మెట్టినిల్లు. ఎందుకు? శివుడు ఉంటాడు గనక. ఎక్కడా? మన శరీరంలోనే, మరెక్కడో కాదు, ఇదే కైలాసం. మన శరీరంలో అన్నిటికన్నా ఉత్తర భాగం పై భాగంలో ఉండే ఈ కైలాసంలో ఉండే శివుడున్నాడే. ఈ శివుణ్ణి అమ్మవారు చేరుకున్న తర్వాత అప్పుడు ఆవిడ స్థానం చేరుకుంది కానీ పదవి చేరలేదన్నామే. అక్కడికి చేరాక ఏమైంది, ఆవిడ శివుడితో కలిసి మహాగౌరీ రూపంలో ఉంది. ఈ గౌరీదేవికి సంబంధించి ఒకసారి ఓ చిన్న చమత్కారమైన కథ కూడా చెప్తారు. ఎప్పుడో ఆయన కాళీ అని పిలిచాట అమ్మవారిని. అమ్మవారు నల్లంది కదా, అసలు నిజం చెప్పాలంటే నలుపే నాణ్యమైనటువంటి రంగు. యావత్ ప్రపంచంలోనూ ప్రపంచపు గతులు మార్చిన సుందర రూపాలు కలిగిన వాళ్ళందరూ నల్లని వాళ్లే. నలుపు నాణ్యమైంది. కానీ ఆవిడికి ఎందుకో ఆ క్షణాన కర్పూర గౌరాంగం అంటే అలా కర్పూరంలాగా తెల్లగా స్వచ్ఛంగా మెరిసిపోయేటటువంటి శివుడు తన్నలా పిలిచేటప్పటికీ నేను నల్లగా ఉన్నానని కాళీ అన్నావా అని అనుకుందట. అని కొద్దిగా అలిగి ప్రణయకలహమే అలిగి వెళ్ళి తపస్సు చేసిందిట. ఆ తపస్సు చేస్తూ ఉంటే శివుడు ఆకాశగంగా జలాలు తెచ్చి ఆవిడని అభిషేకించాడట. అప్పుడు ఆవిడ మంచి గౌరవర్ణంలోకి వచ్చిందిట. అంటే కొద్దిగా పసుపు కలిసినటువంటి తెలుపు రంగు ఉంటుంది, దాన్ని గౌరవర్ణం అంటారు. అంటే మరీ పచ్చగా ఉంటారండి ఎవరన్నా? అది పచ్చజాతీయులు మాత్రమే ఉంటారు, చైనాలు జపాను వాళ్ళు. మనం అట్లా ఉండం కదా, మనం బంగారంలాగా మెరిసిపోతున్నారు, పచ్చగా ఉన్నారంటే అర్థం ఏమిటి? తెలుపును కొద్దిగా పసుపు ఛాయ కలిసిందనే తప్ప పూర్తిగా అని కాదు. అటువంటి వర్ణంతో ఉన్నటువంటిది మహాగౌరి అంటారు. అంటే ఈ మహాగౌరి శివుణ్ణి చేరి చాలా ఆనందంగా ఉంది. ఎవరు ఏది కోరుకుంటే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ముఖ్యంగా మాంగళ్య ప్రదాతగా ఈ గౌరీదేవిని గురించి చెప్తారు. ఒక్క మాంగళ్యమే కాదండి, సర్వమంగళ మాంగళ్యే, సమస్తమైనటువంటి మంగళాలని ఇచ్చేటటువంటి మంగళ స్వరూపిణి ఈవిడ. అటువంటి తల్లిగా ఈ Durga Ashtami నాడు మనం నవదుర్గలుగా అమ్మవారిని ప్రార్థించేటూ మహాగౌరిగా రూపంతో ప్రార్థించుకుంటాము. అది మామూలుగా గనక అయినట్టయితే దుర్గాష్టమి ఆ దేశంలో ఉన్న ఏ దేవాలయాల్లో చూడండి ఈనాడు అమ్మవారి యొక్క రూపం దుర్గగానే ఉంటుంది. ఎందుకంటే దుర్గగా రాక్షస సంహారం చేయడానికి ఆవిర్భవించినటువంటిది, మహిషాసుర సంహారం చేయడానికి పుట్టినటువంటిది. సరే, యుగాంతరాలలో మన్వంతరాలలో ఇతరమైనటువంటి రాక్షసుల్ని సంహరించింది. యుద్ధానికి వెళ్ళేటటువంటి ఈ తల్లికి చాలా బలం కలగడానికి ముద్గాన్నం నివేదన చేస్తారు ప్రధానం. అంటే బలం ఉండాలి కదా, బలం శరీరానికి కండరాలకి బలం కావాలి అంటే ముద్గాన్నాన్ని మించింది లేదంటే పులగం. ఆ పులగం అన్నాన్ని నివేదన చేస్తారు. అంతేకాదు ఆనంద స్వరూపిణిగా ఉంది గనక పరమాన్నం కూడా, అంటే గౌరీ రూపంలో పరమాన్నాన్ని కూడా నివేదన చేయడం ఉంటుంది. ఇక మిగిలినటువంటివన్నీ యథాప్రకారం. అయితే దుర్గా మహిషాసురమర్దని రూపాల్లో ఉన్నప్పుడు మిగిలినప్పుడు ఒకవేళ బద్ధకించి మర్చిపోయినా బద్ధకించినా పర్వాలేదు, కానీ ఈ రెండు రూపాలు చాలా తీవ్రమైనటువంటి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న రూపాలు గనక ఎట్టి పరిస్థితుల్లో పరమాన్నం, వడపప్పు, చలిమిడి మరువరాదు. పానకం ఉగ్రతని తగ్గిస్తుంది, వడపప్పు శక్తిని పెంచుతుంది, చలిమిడి కడుపు చలవ. కడుపు చలవ అంటే తింటే కడుపులో చల్లగా మంచు తిన్నట్టు ఉంటుందని కాదు, సంతానం అభివృద్ధి చెందుతుంది అని ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సంతానం యొక్క శ్రేయస్సు కావాలి అన్నప్పుడు తప్పనిసరిగా అమ్మవారికి చలిమిడే నివేదన చేయవలసి ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. పిండి వంటలు ఎన్నన్నా చేయనియండి, శక్తి సామర్థ్యాలుంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, చెరుకు ముక్కలు, చెరుకు పానకాలు, ఇంకా లభ్యమయ్యే సమస్తమైనటువంటి పళ్ళు తెచ్చి నివేదన చేయొచ్చు. కానీ ఈ ఒక్కటి మాత్రం తప్పనిసరి. వడపప్పు, పానకం, చలిమిడి ఇది మాత్రం తప్పనిసరిగా చేయాలి. కనుక దుర్గాష్టమి నాడు అమ్మవారిని, ఆవిడ చాలా ఉగ్రరూపంలో ఉంటుంది గనక ఎర్రని పూలు ఇలా అన్ని ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి వాటితో ఆవిడికి దోహదం చేయడం, చల్లబరచటం కోసం పానకం మొదలైనటువంటివి, శక్తి కలగడానికి పులగం లాంటిది ఆహారాన్ని ఇవ్వడం మనకి అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం. ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని మనమందరం పొందుదుముగాక. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.